మనమందరం ఇప్పుడు రాజమండ్రిలో ర్యాలీ చేశాం. ఎవరి కోసం చేశాం? బంగ్లాదేశ్లో హిందువుల కోసం. అక్కడ హిందువులు 78% ఉండేవారు 100 ఏళ్ల క్రితం. ఇప్పుడు 70 పోయింది, 8%కి వచ్చారు. కోట్లలో ఉండేవాళ్ళు లక్షల్లోకి వచ్చారు. తర్వాత వేలల్లోకి, వందల్లోకి, తర్వాత బొందల్లోకి వెళ్ళిపోతారు. అలాగే జరిగింది పాకిస్తాన్లో, కాశ్మీర్లో, బంగ్లాదేశ్లో. కాబట్టి మనం దృఢంగా ఉండాలి, బలంగా ఉండాలి. 6 రకాల బలాలు మనం కలిగి ఉంటేనే ఈ భూమి మీద మన జాతి, మన ధర్మము, మన గ్రంథాలు, మన దేవాలయాలు ఉంటాయి. ఏమిటి ఆ 6 బలాలో తెలుసా? అందరూ చెప్పండి. శారీరక బలం, మానసిక బలం, ఆర్థిక బలం, ఇంకో 3 ఉన్నాయి. సామాజిక బలం, ఆధ్యాత్మిక బలం, రాజకీయ బలం. ఈ 6 బలాలు ఉంటే మనం ఉంటాం, గుర్తుపెట్టుకోండి. మన దేవాలయాల్ని కూల్చి, మన దేవాలయాలను ఆక్రమించి, వాళ్ళు మసీదులు కట్టి, మనతో మనకి అక్కర్లేనటువంటి హలీములు తినిపించి వాళ్ళని మనం భయ్యా అంటున్నామంటే ఈ భూమి మీద బుద్ధిహీనులు ఎవరని? మరి ఒకసారి దోషం జరగచ్చు, రెండుసార్లు జరగచ్చు, మళ్ళీ మళ్ళీ అది రిపీట్ అవ్వచ్చా? 1000 ఏళ్ళు, 1000 ఏళ్ల నుంచి మనల్ని తరుముతున్నారు, నరుకుతున్నారు. అక్కడ ఆడపిల్లలను చూడట్లేదు, వృద్ధులను చూడట్లేదు, పసిపిల్లలను చూడట్లేదు, కుటుంబాల కుటుంబాలని ఉరివేసేస్తున్నారు. ఉరివేసిన ఆ శవాల్ని రోడ్ల మీద వేలాడదీస్తున్నారు. ప్రాణాలు రక్షించుకోవడానికి ఒక తల్లి నదిలో దూకితే, ఓ చెరువులో దూకితే రాళ్లతో కొట్టి చంపేస్తున్నారు. కాబట్టి ఈ భూమికి ఎడారి మతాలు ఎంత ప్రమాదమో already experienced in Afghanistan, in Pakistan, Kashmir, again and again in Bangladesh. కాబట్టి ఎవరికైనా ఏ మత గ్రంథం అయితే ఏంట్లబ్బా అని ఎవడైనా మెలికలు తిరుగుతాడో ఆడి మెలికల పాముని పొట్టలో పెట్టండి. అందరూ ఒకటేలే అన్నాడు అనుకో, వాడికో బండ కట్టి గోదావరి ఫుల్గా ఉంది వేసి. ఎందుకంటే పచ్చి అబద్ధం చెప్తున్నాడు, జాతిని నిర్వీర్యం చేస్తున్నాడు. మనం ఓ కృష్ణాష్టమి జరుపుకుంటున్నామన్నా, ఓ వినాయక చవితి జరుపుకుంటున్నామన్నా, ఓ ఉగాది జరుపుకుంటున్నామన్నా, ఓ సంక్రాంతి జరుపుకుంటున్నామన్నా కారణం ఏంటి? మనం మెజారిటీగా ఉండడం. ఒక్కసారి మనం మైనారిటీ అయితే నో పండగ, ఓన్లీ దండగా.
మనం మెజారిటీగా ఉంటే ఫంక్షను, మనం మైనారిటీ అయితే టెన్షను. అందుకని we must have attention. దానికోసం ఏం చెయ్యాలి? మనం పెద్దలు చెప్పింది వినాలి, పెద్ద సంఖ్యలో కనాలి. ఎందుకంటే మన జాతిని నాశనం చేయడానికి మన మొట్టమొదటి ప్రధానిగా పనిచేసినటువంటి సుఖరోగి అతను హిందూ కోడ్ బిల్ తీసుకొచ్చాడు. హిందువులకు మాత్రమే వివాహ వ్యవస్థలో ఒక భార్య ఉండాలి, బహుభార్య తత్వం ఉండకూడదని నిషేధించాడు. ఇది అందరికీ వర్తింపజేయాలి కదా, వాడు చేయలే. ఎందుకంటే వాడు కూడా ఏమరకుండా ఆ జాతి వాడే కాబట్టి. ఓసారి హిస్టరీ చూడండి, చెక్ చేయండి. ఇప్పుడు ఎవరైతే పార్లమెంట్లో కులగణన చెయ్యాలి అంటున్నాడో వాడిని ఏ కులం అని అడిగితే ఆ అని బీపీ తెచ్చుకుంటున్నాడు వాడు. ఎందుకంటే వాడు ఏ కులం కాదు, గోకులం, మనది గోకులం. వాళ్ళ అమ్మ ఎవరో మనకి తెలుసు, వాళ్ళ నాన్న ఎవరో తెలుసు, వాళ్ళ తాత ఎవరో మనకి తెలుసు. అటు ఇటు కాని జాతి వాడు. వాడు ఏ జాతి చెప్పలేదు, ఎందుకంటే వాడు సంకర జాతి. మనది శంకర జాతి. We are belongs to Shankara. That fellow, అర్థమైందా? We are belongs to Shankara, that fellow belongs to Shankara, that జాతి బిలాంగ్స్ టు కంకర. మీకు అర్థమైందిగా? మనం కంకర కంకరలో శంకర్ను చూస్తాం, వారు కంకర రాళ్ళు వేసి అందరినీ నశింపజేయడానికి చూస్తారు. కాబట్టి కంకర్ కంకర్ మే శంకర్ శంకర్ హై, కంకర్ కంకర్ మే కంకర్ కంకర్ మే కంకర్ కంకర్ మే. కాబట్టి మనం అందరం ఒక 2-3 ప్రతిజ్ఞలు చేసి మన ధర్మాన్ని రక్షించుకోవడానికి దాన్ని ఆచరణ రూపంలో పెడదాం. ఒకసారి చెయ్యి ఇలా పెట్టండి. హిందూగా పుట్టిన నేను, హిందుస్థాన్లో జీవిస్తున్న నేను, హిందూగా బతుకుతున్న నేను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. జాగో హిందూ, జాగో హిందూ. ఎవడైనా కబుర్లు చెప్పాడనుకో, ఇంకా ఈ రోజుల్లో ఏంటని, వాడిని తీసుకెళ్లి బంగ్లాదేశ్లో వదిలేయండి. ఎవరైనా రోహింగ్యాలు ఇక్కడికి వస్తే వాళ్ళు కూడా మనుషులే కదా అన్నాడు అనుకోండి, వాళ్ళ ఇంట్లో వదిలేయండి, వాడికి అర్థమవుద్ది. కాబట్టి ప్రాక్టికల్గా మాట్లాడదాం. ఎక్కడ హిందువులు తగ్గారో అక్కడ దేశం ముక్కలైపోయింది. కావాలంటే చరిత్ర చూసుకోండి, పాకిస్తాన్ బంగ్లాదేశ్లో జరుగుతున్న చూసుకోండి. చంపేసిన తర్వాత మన పురుషుల యొక్క వస్త్రాలు తీసి లోపల చూపిస్తున్నారు, ఇదిగో వీడికి ఇంకా కొయ్యలేదు, వీడు హిందువే అని చెప్పి. 1971లో వాళ్ళ మీద దయతో మన వాళ్ళు బంగ్లాదేశ్ని రక్షించడానికి ఎంతో కష్టపడి వాళ్ళతో యుద్ధం చేసి వీళ్ళని విడగొడితే అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని లుంగీలు విప్పి చెక్ చేసి చంపారు. ఇప్పుడు ఆడపిల్లల్ని వాళ్ళ ఆడపిశాచులు గుంజీలు తీయించి చంపుతున్నారు. కాబట్టి మీరు స్నేహం చేసేటప్పుడు అది ఆడ మగ తేడా లేకుండా అది ఏ మతమో చూసి చేయండి. అన్ని మతాల సమానం అనేటువంటి చెల్లుబాటు కానీ ఇంకా వాడకండి. ఎందుకంటే ఇప్పటికి జరిగిన నష్టం చాలు, పడ్డ కష్టం చాలు. మనం ఏ ఊరి వాళ్ళమైనా, ఏ భాష వాళ్ళమైనా, ఏ కులం వారమైనా మనమంతా హిందువులం, మనమంతా హిందువులం, మనమంతా హిందువులం, మనమంతా హిందువులం. ఈ రోజు నుంచి యాక్ట్ ఆపేసి రియాక్ట్ అవ్వండి, రియాక్టర్లు అవ్వండి. ఫేస్బుక్ చూసినా యూట్యూబ్ చూసినా కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి చదివేసి వదిలేయకండి. ఎవరికి ఎలా ధమ్కి ఇవ్వాలో అలా ఇవ్వండి. ఇవ్వకపోతే వీళ్ళు రెచ్చిపోతారు. తర్వాత మనం గుర్తుపెట్టుకోండి, బంగ్లాదేశ్ పరిస్థితులు మన దేశంలోకి రావు, రాలేవు. ఎప్పటిదాకా మనం గట్టిగా ఉంటే, మనం గట్టిగా ఉంటే, మనం ఎవరి దగ్గర కొనాలో వాళ్ళ దగ్గర కొంటే. కాబట్టి మనమంతా కూడా హిందువుల దగ్గరే కొందాం, హిందువులుగానే ఉందాం. అలాగే మరో ప్రతిజ్ఞ చేద్దాం. నా భాష ఏదైనా, నా ఊరు ఏదైనా, నా కులం ఏదైనా, నా ప్రాంతం ఏదైనా, నా స్థాయి ఏదైనా హిందూగానే ఉంటాను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందూకే ఓటేస్తాను, హిందూ వ్యతిరేకులకి వేటేస్తాను, హిందూ వ్యతిరేకులకి వేటేస్తాను. భారత్ మాతా కీ, అఖండ భారత్ కీ జై. శ్రీరామ్, సేవ్ హిందూస్, జాగో హిందూస్, సేవ్ హిందూస్. రక్షించాలి, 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 శిక్షించాలి, శిక్షించాలి, జిహాదీ మూకలను శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే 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 వందే. గో మాతాకి, గో మాతాకి, తులసి మాతాకి, భగవద్గీతకి, రాజమండ్రి కార్యకర్త బృందకి, గోదావరి మాయకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయ్యా, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాతృమూర్తులందరికీ పాదాభివందనం చేస్తున్నాం. కార్యక్రమంలో పాల్గొనేటువంటి అందరికీ మరొకసారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, బంగ్లాదేశ్లో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. బంగ్లాదేశ్లో జరిగినటువంటి సంఘటన ఏమిటంటే, కేవలం అక్కడ రిజర్వేషన్ ఇచ్చారు. ఆ రిజర్వేషన్లు తీయడం కోసం అల్లర్లు మొదలైనాయి. అదేమో రిజర్వేషన్లు తీసేశారు. తీసేసిన తర్వాత ఎవరి మీద దాడి జరుగుతుందో మనందరం ఒకసారి తెలుసుకోవాలి. కాబట్టి అక్కడ ఎవరి మీద జరుగుతుంది? హిందువుల మీద జరుగుతుంది. ఎలాంటి దాడులు జరుగుతున్నాయో మనం యూట్యూబ్ ద్వారా వాళ్ళే వీడియోలు తీసి గుండె తరుక్కుపోతుంది అవి చూస్తూ ఉంటే. కాబట్టి అది ఎక్కడో జరుగుతుందని చాలా మంది హిందువులు అనుకుంటున్నారు. ఇంకా మన వీధిలోకి రాలేదు కదా, మన దేశానికి రాలేదు కదా, మన ఇంటికి రాలేదు కదా, మన గుమ్మంలోకి రాలేదు కదా, మన బెడ్రూమ్లోకి రాలేదు కదా అనుకుంటున్నాం. వచ్చే రోజులు ఎంతో దూరంలో లేవు. హిందువులు మేలుకోకపోతే వాడింట్లోనే సమాధి కడతారు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి హిందువుల్ని మేలుకొల్పాల్సిన అవసరం ఎవరి మీద ఉంది? అంటే మనందరూ ఎంత త్వరగా మేలుకుంటే ప్రపంచం అంతా త్వరగా మేలుకుంటుంది. ప్రపంచం అంతా మన వైపు చూస్తుంది. భారతీయులు ఎప్పుడు మేలుకుంటారా, భారతదేశం ఎప్పుడు మేలుకుంటుందా అని. కాబట్టి మేలుకోవాల్సిన దేశం మేలుకోవటం లేదు. మనం అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. స్వామీజీలు నిరంతరం చెబుతూ ఉన్నారు. కాబట్టి హిందువులు మేలుకోవడమే ఈ దేశానికి శ్రీరామ రక్ష, వేరొక మార్గం లేదు. హిందువులారా మేలుకోండి. మనం ఎక్కడ ఏం చేసినా హిందూ అనే పదాన్ని ఉపయోగించండి. మనం ఎక్కడ ఏం చేసినా హిందువులు మేలుకోవాలనేటువంటి విషయాన్ని గుర్తు చేయండి. హిందువు మేలుకోకపోతే జరిగే పని ఏమిటంటే, ఒక కుర్రాడికి ఉద్యోగం వచ్చిందట, పోలీసు ఉద్యోగం వచ్చిన తర్వాత అడిగారంట పెద్ద ఆయన, ఏం చేస్తావా అంటే దొంగలు పట్టుకుంటా అన్నాడట, అన్యాయాలను అరికెడతా అన్నాడట. ఒకరోజు రాత్రి 12 గంటలకు వాళ్ళ ఇంట్లోనే దొంగలు పడ్డాడు.
దొంగతనం చేసి వెళ్ళిపోతుంటే భార్య లేపిందట. లేపి, అయ్యా దొంగ పడ్డాడు మన ఇంట్లో. లెగిచి వెళ్ళి గుమ్మం దాకా వెళ్ళి చూశాడట. దొంగోడు చీకట్లో కలిసిపోయాడు. ఈయన వచ్చి పడుకున్నాడు. అదేమిటండి పడుకున్నారంటే, నేను ప్రస్తుతానికి డ్యూటీలో లేను, డ్యూటీ ఎక్కేకి పట్టుకుంటాను అన్నాడట. కాబట్టి ప్రస్తుతం హిందువుల పరిస్థితి ఆ విధంగా ఉంది. కాబట్టి హిందువుల్ని మేలుకొల్పాల్సిన అవసరం మనందరి మీద ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈవేళ మనందరం ర్యాలీ చేస్తూ ఉంటే స్వామీజీ కాళ్ళకి దండం పెడితే పుణ్యం వస్తుంది అనుకుంటున్నా తప్ప, స్వామీజీ వెనకాల చెయ్యెత్తి భారత్ మాతాకి అందా అన్న వాళ్ళు గొంతులు పాడైపోయినాయి. ఇక ఈ దేశంలో మణిపూర్లో ఏదో జరిగిపోయిందని ఇక్కడ రాజకీయ కుక్కలు అరిచాయి. ఏమైపోయినాయి ఆ రాజకీయ కుక్కలు? ఎక్కడో ఎక్కడో ముస్లింల మీద దాడి జరిగితే ఈ దేశంలో కుక్కలు దీపాలు పట్టుకుని నడిచాయి. ఏమైపోయినాయి ఆ కుక్కలన్నీ? కాబట్టి హిందువులు మనుషులు కాదా? హిందువులు ఓట్లు కావా? ఇప్పటికైనా గుర్తెరగండి హిందువులారా, మేలుకోండి. హిందువులు మేలుకోకపోతే వాడింటిలోనే సమాధి కడతారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మేలుకుందాం, మేలుకుందాం, మేలుకొలుపుదాం, మేలుకొలుపుదాం. అంటే మనందరము కలిసి హిందుత్వాన్ని కాపాడుకుంటూ హిందువులను రక్షించేటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. రేపు రక్షాబంధనం జరగబోతుంది. కానీ రక్షాబంధన్ రాఖీ కట్టడం కోసమే కాదు, హిందువుల్ని మేల్కొల్పడం కోసం రక్ష కట్టాలి. హైందవ సోదర సర్వే న హిందూర్ పతితో భవేత్, మమ దీక్ష హిందూ రక్ష, మమ మంత్రం సమానత అనేటువంటి మంత్రము కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితమే ఇక్కడ గ్రంథాల్లో రాయబడింది. మనం మర్చిపోయాం. ఏ హిందువు పాపాత్ముడు కాదు, ప్రతి హిందువు నా సోదరుడు. నా దీక్ష హిందువుల రక్ష, నా మంత్రము సమానత్వం అని మన వేదాలు చెప్తున్నాయి. కాబట్టి గుర్తెరగండి, రక్షాబంధన సందర్భంగా హిందువుల్ని మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. మరొకసారి మీ అందరికీ చేతులెత్తి మనందరి తరఫున స్వామీజీకి నమస్కారం తెలియజేస్తూ శాంతి మంత్రాన్ని చెప్పి కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. అందరం చెప్దాం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు,
సర్వే భద్రాణి పశ్యంతు,
మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. అందరం కలిసి చెప్దాం. ఓం శాంతి శాంతి శాంతి. మరొకసారి పోలీస్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. భారత్ మాతా की, గంగా మాతా की, తులసి మాతా की, గో మాతా की, గీతా మాతా की, మన రాజమండ్రి గోదావరి మాతా की, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద. జై శ్రీరామ్.
దయచేసి జెండాలన్నీ కూడా ఒక దగ్గర కలెక్ట్ చేయండి అందరూ కూడా. అలాగే
మీ పేరేంటి ప్రభు? మీ పేరు వర్మ గారికి ఇచ్చాను నేను.
వర్మ గారికి జెండాలన్నీ కూడా ఇచ్చేయండి. ఈ బ్యానర్ అన్ని కూడా మడత పెట్టేయండి, పక్కన పెట్టండి.
బాధ్యత కలిగిన వాళ్ళు ఇది రైట్ పర్సన్. ఇది వాడిది మన రెడ్డిది. నేను వస్తా, అటు వస్తా. కాదు కాదు, ఎవరైనా ఇప్పుడు మేము ధవళేశ్వరం జనార్దన స్వామి గుడికి వెళ్తున్నాం, ఎవరైనా వచ్చేవాళ్ళు రావచ్చు. ఓకే, నేను అలా వస్తాను. నేను నీ పేరేంటి? అమ్మ తల్లి, నేను అలా వస్తాను. రెడ్డి రెడ్డి, ఇది ఆపు, అది కూడా ఆపు. వాడికి లేకపోతే అరే అది తీసుకో, కట్ చేయి, కట్ చేసి వాడికి తీసుకో. అటైందా నానా? ఏం పేరు? నేను ఉంటాను, నేను ఉంటాను, నేను ఉంటాను, నేను ఉంటాను. నేను ఎటు చూడాలి? నేను ఎటు చూడాలి? ఏం పేరు? నాకు కొంచెం చెప్పండి ఎటు చూడాలో. నేను ఎటు చూడాలండి కొంచెం? మరి అన్ని సెల్ఫ్ ఇగో సూరిబాబు ఇంక తినేస్తాడు, నన్ను చంపేస్తాడు.
మళ్ళీ కలుద్దాం. జాగ్రత్త. నేను ఎటు చూడాలో చెప్పను, అది ఒక్కటే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా అయిన వాళ్ళు వెళ్తే నేను గాలి పీల్చుకుంటాను, మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళాలి. కళ్ళల్లో నిప్పులు ఉన్నా తప్ప నిద్ర లేవు. జై శ్రీరామ్. మా రామ అయినా నేను ఉంటాను, కొంచెం మీరు చెప్పండి, రేపు వెళ్ళిపోతాను.
చూడండి, చూడు తీసాను మరి.
రైలు శ్రీరామ్, రైలు
దిగిన వాళ్ళు పక్కకు వచ్చాను, మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి.
నాన్న
శర్మ గారు
అమ్మ అమ్మ నాన్న అమ్మ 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 మీది ఎక్కడ? అమ్మ లే, అక్కడికే వస్తున్నావు.
జనార్దన్ స్వామి టెంపుల్కి వస్తున్నారు.
నానా నానా మీకు దండాలు పెట్టకుండా ఫోటోలు తీసుకున్నాను, వదిలేస్తే ఆడికి వెళ్ళాలా? వాళ్ళు ఎదురు కొంచెం కొంచెం గాలి ఆడనే ఉన్నాను. అబ్బా గాలి. ఇగో అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినా. ఇక అమ్మతో అమ్మతో అమ్మకు ఫోటో తెస్తారా? అమ్మ నేను నాన్న నాన్న కొంచెం వేగంగా ఓపిక లేవు, అక్కడ ఏమో టైం అయింది. తల్లి అమ్మ జై శ్రీరామ్. నా ఫోన్లో వచ్చి ఏం మరి ఆగలేదు. అమ్మ తల్లి తల్లి ఏం పేరు? అబ్బా మా చెల్లి తల్లి. అమ్మ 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 అమ్మ. ఇంగ్లీషులో హిందీలో షేర్ అంటారు. అమ్మ హిందీలో షేరు, నేనే మీ డేరు, ఎవడొచ్చినా కేరు, don't care. ఇగో సూరిబాబు లాక్కెళ్తాడు. చెప్పు నానా, గుర్రం వచ్చింది. సూరిబాబు గుర్రం వచ్చింది అక్కడ. గుర్రం వచ్చింది, కనిపించాలన్న గుర్రం వచ్చింది. అమ్మ కట్టుకుని అర్థం చేసుకోండి. గుర్రం మళ్ళీ వచ్చేస్తా, చూసుకోండి రా, ఒరే అడ్డం ఉండరా.
అన్న వచ్చి దిగిన వాళ్ళు వచ్చారు. శర్మ అయ్యా జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నన్ను దండాలు పెట్టకండి నాన్న, ఫోటో తీసుకుని
ఫోటో శర్మ గారు తీస్తాను.
నాన్న దాన్ని ప్లీజ్ సేవ్ మీ ఫ్రమ్ హార్సెస్.
అన్న నిలవ పక్కన నిలబడి పట్టుకోమాకండి మామూలు.
అర్థమైందిగా? మా మా వర్మ గారు మా రెడ్డి గారికి
శర్మ గారు ఎలా నిలబడి అన్న ఒక్క నిమిషం.
తెలుసు భలేవాడివే. నన్ను అంత జనం దీని చూడు, కారు తొక్కేస్తున్నారు. వెళ్ళిపోవాలి ఇప్పుడు. వచ్చాయి, అదిగో చూడు, అది చూడు, కారు మన మీదకి వేసేస్తున్నారు. అమ్మ అమ్మలకి ఫోటో అలాగే. ఏ ముందు తల్లులో నన్ను ఉంటా, ఏ వర్మ నేను ఉంటాను, నేనుంటాను. మీ అందరూ ఏ ఆగన గుర్రం నాన్న, ప్లీజ్ గుర్రం సూరిబాబు గుర్రం నాన్న. నాన్న చెప్పాను కూడా, వాడిని ఇంకేముంది, వాడు కుటుంబాన్ని అర్థం చేసుకోడు. అమ్మ నాన్న అయిందా? అమ్మ అమ్మ ఒరే
వర్మ గారు మీరు తీసుకోండి.
నాన్న జై శ్రీరామ్. అయిందా? ఏ వర్మ ప్లీజ్ ప్లీజ్ వర్మకి ఇవ్వాలి.
వర్మ గారికి ఇవ్వండి.
జై శ్రీరామ్. నాన్న అయిందా? ఒరే పిల్ల అయిందా?
పక్కకులే.